A P EdCET or B E D entrance test twenty twenty ఫైవ్కి సంబంధించి ఈ యొక్క బీఈడి ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన question paper with answer key తోటి ఈరోజు మనకు రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో మనం question paper with answer key ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్తో పాటు ఎవరైతే బీఈడి ఎంట్రన్స్ టెస్ట్ రాసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు మీ యొక్క క్యాండిడేట్ రెస్పాన్స్ షీట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి and same time B E D entrance టెస్ట్లో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనే టాపిక్ గురించి మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ వన్ థింగ్, ఛానల్ తరపు నుంచి మా యొక్క రిక్వెస్ట్ ఏంటి అంటే ఎవరైతే ఈ యొక్క A P EdCET twenty twenty five entrance test రాసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు ఫస్ట్ మీ యొక్క రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోండి అండ్ ఎన్ని మార్క్స్ వచ్చాయనేది క్యాలిక్యులేట్ చేయండి. సో మీ మార్క్స్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And same time another request వచ్చేసి ఏంటి అంటే మనకు ఏపీ ఎడ్సెట్కి సంబంధించిన కన్వీనర్ ఆఫీస్ వాళ్ళు రిలీజ్ చేసిన కీలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే ఆబ్జెక్షన్ రైజ్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అలా మీరు మీకు సంబంధించిన మెథడాలజీలో కానీ మీ యొక్క మీడియం క్వశ్చన్ పేపర్లో కానీ మిస్టేక్స్ అనేది ఫైండ్ అవుట్ చేసినట్లయితే క్వశ్చన్ పేపర్లో మిస్టేక్ ఉన్నా, క్వశ్చన్లో మిస్టేక్స్ ఉన్నా, కీలో మిస్టేక్స్ ఉన్నా, రాంగ్ ఆన్సర్ ఇచ్చినా కూడా ఎలాంటి మిస్టేక్స్ని మీరు ఐడెంటిఫై చేసినా కూడా మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే డీటెయిల్గా చేయండి. సో ఆ క్వశ్చన్స్ మా టీం వెరిఫై చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం ఈ యొక్క ఆబ్జెక్షన్ ఏ విధంగా చేయాలి అనే టాపిక్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాన్సెప్ట్ మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఈ వీడియోలో వచ్చేసి మనం త్రీ థింగ్స్ గురించి తెలుసుకుంటాం. ఫస్ట్ ఆన్సర్కి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని తెలుసుకుంటాం. సెకండ్ వన్ క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని తెలుసుకుంటాం. థర్డ్ థింగ్ వచ్చేసి మీకు బీఈడి ఎంట్రన్స్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి అనే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. దాంతోపాటు నెక్స్ట్ వీడియోకి సంబంధించిన అప్డేట్ ఏంటి అంటే ఆబ్జెక్షన్ ఏ విధంగా చెప్పాలి అనే టాపిక్ గురించి అయితే మనం డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో అందుకే ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే మీరు అబ్జర్వ్ చేసిన మాస్టర్ క్వశ్చన్ పేపర్లో కనుక మిస్టేక్స్ ఉన్నట్టయితే మీరు రాసిన మెథడాలజీ ఏంటి, మిస్టేక్స్ ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో క్లియర్గా యాజ్ పర్ మాస్టర్ కీ ప్రకారం కామెంట్ చేయండి. దాని గురించి మేము అబ్జర్వ్ చేసిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం ఇన్ డీటెయిల్గా అయితే డిస్కస్ చేసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి A P EdCET or B E D entrance test twenty twenty ఫైవ్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఏ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. ఫస్ట్ థింగ్ మీరు master question paper with answer key ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అంటే సో మనకి ఇక్కడ master question papers with preliminary key అనే ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ ఈ యొక్క ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం అక్కడ ఇచ్చిన ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనకు ఇంగ్లీష్ మీడియం, ఉర్దూ మీడియంకి సంబంధించి ఆప్షన్స్ అయితే మనకి ఇక్కడ ఎనేబుల్ అవుతాయి. సో మీరు ఏ మీడియంలో అయితే ఎగ్జామ్ రాయడం జరిగిందో ఆ మీడియంకి సంబంధించిన రిలవెంట్ క్వశ్చన్ పేపర్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చేసి ఇక్కడ బయాలజికల్ సైన్స్కి ఎగ్జామ్ రాశాను. అండ్ బయాలజికల్ సైన్స్ సంబంధించిన question paper with answer key తోటి డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే జస్ట్ ఈ యొక్క ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ కౌన్సిలింగ్ సంబంధించి హైయర్ ఎడ్యుకేషన్ అంటూ అండ్ బయాలజికల్ సైన్సెస్ సంబంధించి fifth June twenty twenty five second షిఫ్ట్లో కండక్ట్ చేసిన క్వశ్చన్ పేపర్కి సంబంధించిన ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. టోటల్ మీకు సంబంధించి ఎవరైతే బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్ వచ్చేసి బయాలజికల్ సైన్స్లో రాసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో కంప్లీట్ క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది మీ సెషన్కి సంబంధించి. ఇలా స్క్రోల్ చేసి మీరు వెరిఫై చేసుకోవాలి. అండ్ నార్మల్గా మనకు క్వశ్చన్ పేపర్కి సంబంధించిన కాన్సెప్ట్ తెలిసింది, ఎందుకంటే మీరు previous question papers already refer చేసుకున్న ఆస్పిరెంట్స్ కాబట్టి. సో మనకు క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ అయితే ఈ విధంగా అడుగుతారు. అండ్ దానికి మనకు ఫోర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఏదైతే కరెక్ట్ అవుతుందో వాళ్ళు రిలీజ్ చేసిన కీ ప్రకారం దానికి మాత్రం మనకి గ్రీన్ కలర్లో టిక్ మార్క్ ఇచ్చి రిమైనింగ్ వాటికి రెడ్ కలర్లో క్రాస్ మార్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మీరు టోటల్ కీ అయితే వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కీ వెరిఫై చేయడం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కీలో కనుక ఏదైనా మిస్టేక్స్ ఉంటే, మాస్టర్ క్వశ్చన్ పేపర్ కీలో కనుక ఏదైనా మిస్టేక్స్ ఉంటే అలాంటి క్వశ్చన్స్ని మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఫస్ట్ ఛానల్ తరపు నుంచి మా యొక్క రిక్వెస్ట్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అసలు క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ అంటే ఏంటి, అది డౌన్లోడ్ చేసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, మీ మార్క్స్ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఇలాంటి టాపిక్ గురించి కూడా మనం ఇన్ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఈ యొక్క టోటల్ మాస్టర్ క్వశ్చన్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో ఎగ్జామినేషన్కి సంబంధించిన ఇంగ్లీష్ మీడియం కానీ ఉర్దూ మీడియం కానీ ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ మన యొక్క టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను, అక్కడికి వెళ్ళి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం మన యొక్క రెస్పాన్స్ షీట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే టాపిక్ గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో మీరు రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ రావాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు రెస్పాన్స్ షీట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం రెస్పాన్స్ షీట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఈ విధంగా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ క్యాండిడేట్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్, క్యాండిడేట్ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేసి గెట్ కీ డీటెయిల్స్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం గెట్ కీ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనం బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్ రాస్తున్నప్పుడు ఏ ఆప్షన్స్ అయితే పెట్టడం జరిగిందో ఆ ఆప్షన్స్తో కూడిన మన యొక్క క్వశ్చన్ పేపర్ అయితే డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. వన్స్ మన యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ కీ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా A P education common entrance test twenty twenty five June అని అయితే డిస్ప్లే అవుతుంది. సో మీరు ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో మనకు ప్రింట్ ఆప్షన్ అయితే ఉంటుంది. ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మనకు సంబంధించిన క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ వన్స్ మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది క్యాలిక్యులేట్ చేయాలి. సో ఇక్కడ మీరు ఎవరి హాల్ టికెట్ ద్వారా డీటెయిల్స్ ద్వారా లాగిన్ కావడం జరిగిందో వారికి సంబంధించిన హాల్ టికెట్ నెంబరు, క్యాండిడేట్ యొక్క నేము, వారు ఏ సెంటర్లో రాశారు అనే ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. ఆ థింగ్స్ అయితే మీరు ఒకసారి వెరిఫై చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మీరు స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే సో మనకి ఈ విధంగా క్వశ్చన్ పేపర్ అయితే డిస్ప్లే అవుతుంది. టోటల్గా మనకి బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన క్వశ్చన్ పేపరు. సో మీరు జస్ట్ ఇక్కడ ఏ విధంగా కీని వెరిఫై చేసుకోవాలి అనే టాపిక్ అయితే నేను మీకు అందిస్తాను. అండ్ మీకు బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలనే థింగ్స్ గురించి నేను మీకు అందిస్తాను. మీరు క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయండి. వన్స్ మనం రెస్పాన్స్ షీట్ అనేది డౌన్లోడ్ చేసుకున్నట్టయితే ఈ విధంగా మనకు రెస్పాన్స్ షీట్ యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఇక్కడ మనకు ఫస్ట్ క్వశ్చన్ అయితే డిస్ప్లే అవుతుంది. మనకు the Central of the concern of the passage is and passage relevant ఒక క్వశ్చన్ అయితే అడిగారు. ఇలా ప్రతి ప్రతి క్వశ్చన్కి మనకు ఫోర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఫోర్ ఆప్షన్స్లో ఆంధ్రప్రదేశ్ ఎడ్సెట్ కన్వీనర్ ఆఫీస్ వాళ్ళు రిలీజ్ చేసిన కీ ప్రకారం కరెక్ట్ ఆన్సర్ ఏదైతే ఉంటుందో దానికి మనం గ్రీన్ కలర్లో టిక్ మార్క్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ టిక్ మార్క్ ఇచ్చింది కీ ప్రకారం కరెక్ట్ ఆన్సర్ అనమాట. అండ్ ఇప్పుడు మనకి బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయనేది ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి అంటే, వాళ్ళు ఇచ్చిన కీకి మనం పెట్టిన ఆప్షన్కి మ్యాచ్ అయినట్లయితే సో మనం వన్ మార్క్ కౌంట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, మనకు బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి మనం ఎగ్జామ్ రాసేటప్పుడు పెట్టిన ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో రైట్ సైడ్ కార్నర్లో మనకు క్వశ్చన్ ఐడి అంటూ, స్టేటస్ అంటూ, చూజ్ ఆప్షన్ అంటూ త్రీ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఈ చూజ్ ఆప్షన్ ఏదైతే ఉంటుందో అది మీరు బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్ రాస్తున్నప్పుడు కంప్యూటర్ దగ్గర కూర్చున్నప్పుడు మీరు సెలెక్ట్ చేసిన ఆప్షన్. సో మీరు అక్కడ కీ ప్రకారం మ్యాచ్ అయ్యేటట్టు ఒకవేళ ఆప్షన్ పెట్టినట్లయితే మీరు వన్ మార్క్ అయితే కౌంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే సో మోరల్ ఎడ్యుకేషన్కి సంబంధించి మోరల్ ట్రైనింగ్ సంబంధించిన కీ ఆన్సర్ అయితే కీ ప్రకారం కరెక్ట్ అని చెప్పారు. అండ్ క్యాండిడేట్ కూడా ఎగ్జామ్ రాసేటప్పుడు థర్డ్ ఆప్షన్ పెట్టడం జరిగింది. ఇలా వాళ్ళు రిలీజ్ చేసిన కీకి అండ్ మీరు చూజ్ చేసిన ఆప్షన్కి మ్యాచ్ అయ్యిందనుకోండి వన్ మార్క్ అనేది మనం కౌంట్ చేయాలి. ఈ విధంగా రిలీజ్ చేసిన కీకి అండ్ మీరు పెట్టిన ఆప్షన్కి ఎన్ని క్వశ్చన్స్ అయితే మ్యాచ్ అవుతాయో ఆ క్వశ్చన్స్ అన్ని మీరు కౌంట్ చేసుకుంటే ఈ యొక్క బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయనేది మీకు తెలుస్తుంది. అండ్ మనం సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. సెకండ్ క్వశ్చన్ అబ్జర్వ్ చేసి ఇక్కడ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది, ఫోర్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. కీ ప్రకారం ఫస్ట్ ఆన్సర్ కరెక్ట్ అని అయితే ఇవ్వడం జరిగింది. బట్ క్యాండిడేట్ ఎగ్జామ్లో రాసేటప్పుడు సెకండ్ ఆప్షన్ అయితే పెట్టడం జరిగింది. కీకి అండ్ అతను పెట్టిన ఆప్షన్కి మ్యాచ్ అవ్వలేదు కాబట్టి ఇక్కడ మార్క్ అనేది మనం కౌంట్ చేసుకోము. సో ఇలా మార్క్ కౌంట్ చేసుకోని క్వశ్చన్స్ ఎన్నైతే ఉన్నాయో వాటిని మ్యాచ్ అయిన క్వశ్చన్స్కి కౌంట్ చేసినా కూడా మీకు మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. సో సెకండ్ క్వశ్చన్ రాంగ్ ఇప్పుడు యాజ్ పర్ క్యాండిడేట్ పెట్టిన ఆప్షన్స్ ప్రకారం. క్యాండిడేట్ సూచన్స్ ఇక్కడ థర్డ్ క్వశ్చన్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే థర్డ్ క్వశ్చన్కి ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ అని ఇచ్చారు. అండ్ ఇతను పెట్టిన ఆప్షన్ కూడా ఫోర్తే. ఈ విధంగా ఫోర్కి ఫోర్కి అంటే కీకి అండ్ తను సెలెక్ట్ చేసుకున్న ఆప్షన్కి మ్యాచ్ అయినట్లయితే సో మనం మార్క్ అనేది కౌంట్ అవుతుంది. ఇప్పుడు టూ క్వశ్చన్స్ కరెక్ట్ అయ్యాయి కాబట్టి బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్లో టూ మార్క్స్ వచ్చినట్టు. ఇలా మనం టోటల్ కంపేర్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ థర్డ్ ఆప్షన్ కరెక్టే, క్యాండిడేట్ కూడా థర్డ్ ఆప్షన్ పెట్టాడు. సో ఈ third question correct, three questions correct అయ్యాయి. ఇలా టోటల్గా మీకు బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్లో ఉన్న క్వశ్చన్స్ అన్నింటిని మీరు కౌంట్ చేసుకొని ఎన్ని మార్క్స్ వచ్చాయనేది మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో దాన్ని బట్టి మనకు కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుందనేది కూడా డీటెయిల్గా అయితే మనం డిస్క్రైబ్ చేసుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఇఫ్ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నేను కట్ ఆఫ్ కూడా కలెక్ట్ చేస్తాను. That to be Google form link అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఆ గూగుల్ ఫామ్ మీరు ఫిల్ చేసినట్టయితే సబ్జెక్ట్ వైజ్గా, మెథడాలజీ వైజ్గా కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అని మనకు ఒక క్లారిటీ ఉంటుంది. ఆ కట్ ఆఫ్ గురించి కూడా మనం అనదర్ వీడియోలో అయితే మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ మీరు చేయాల్సింది ఏంటంటే నేను చెప్పిన స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ద్వారా first master question paper download చేసుకోండి. చేసుకున్న తర్వాత కీలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయా అనేది ఐడెంటిఫై చేయండి. మా టీం కూడా కీలో మిస్టేక్స్ ఉన్నాయా లేదా అనేది వెరిఫై చేయడం జరుగుతుంది. సో if mistakes ఉన్నట్టయితే మీరు ఫైండ్ అవుట్ చేసిన క్వశ్చన్స్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ క్వశ్చన్స్ని మేము రివ్యూ చేయడం జరుగుతుంది. సేమ్ టైం మా టీం వెరిఫై చేసిన క్వశ్చన్స్ని కూడా మేము వెరిఫై చేసేసి టోటల్గా మనం ఈ యొక్క బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి A P EdCET యొక్క క్వశ్చన్ పేపర్లో మిస్టేక్స్ ఉంటే ఆబ్జెక్షన్ ఏ విధంగా చెప్పాలి అనేది నెక్స్ట్ వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందాం. దాంతోపాటు మీరు చేయాల్సిన థింగ్ ఇంకొకటి ఏంటి అంటే, సో బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయనేది మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best. Thank you for watching this video.